హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక రెండవ భాగం. ఆ రోజు కాలేజ్ మొదటి రోజు. కాలేజ్ అంతా అందమైన అమ్మాయిలతో, హుషారైన అబ్బాయిలతో కలకలలాడుతూ ఉంది. అమ్మాయిల చిలిపి నవ్వులు, అబ్బాయిల కొంటె చూపులు, సీనియర్స్ ర్యాగింగ్లతో కాలేజ్ అంతా ఉత్సాహంగా ఉంది. మన జాను బిక్కు బిక్కుమంటూ కాలేజీలోకి అడుగుపెట్టింది. అసలే అందంగా ఉంటుంది. ఆ పైన వచ్చిన సిగ్గు, బిడియం, భయంతో కలిసి ఇంకా అందంగా ఉంది. కాలేజ్ అంతా చూస్తూ నడుస్తూ ఉంది. అటు ఇటు చూస్తూ ఉండడం వలన ఎదురుగా వస్తున్న మనిషిని చూడకుండా గుద్దేసింది. ఇంకేముంది, ఓసారి మీరే ఊహించుకోండి. తను గుద్దింది అబ్బాయిని కాదు, ఒక అమ్మాయిని. తన పేరు Rekha, daring and dashing girl. Janu sorry చెప్పింది. రేఖ it's okay అని తన వివరాలు చెప్పింది. ఇద్దరు పరిచయాలు అయిపోయాయి. అనుకోకుండా ఇద్దరు సేమ్ బ్రాంచ్ అయ్యారు. సో ఇద్దరూ కలిసి క్లాస్కి బయలుదేరారు. ఇద్దరు క్లాస్లో పక్క పక్కనే కూర్చున్నారు. అందరూ పరిచయాలు చేసుకుంటున్నారు. ఇంతలో క్లాస్కి లెక్చరర్ వచ్చాడు. అందరినీ విష్ చేసి సెల్ఫ్ ఇంట్రడ్యూస్ చేసుకోమన్నారు. ఫస్ట్ అబ్బాయిలతో మొదలుపెట్టారు. అందరూ ఎవరి పేర్లు ఏంటి అని చూస్తూ ఉన్నారు. అప్పుడు ఒక అతను లేచి my name is Ajay అన్నాడు. అతని గొంతు చాలా స్వీట్గా, హస్కీగా ఉంది. వెంటనే జాను అటు తిరిగింది. అతను చాలా హ్యాండ్సమ్గా, స్టైల్గా ఉన్నాడు. కానీ మన జాను ఇలాంటి వాటికి పడిపోయే అమ్మాయి కాదు కదా, మరి ఎందుకు అలా వెంటనే తిరిగింది? అతన్నే ఎందుకు తదేకంగా చూస్తుంది? ఇక్కడ ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్. ఇది జాను 5th స్టాండర్డ్లో ఉన్నప్పుడు జరిగిన సంఘటన. అప్పుడు కూడా జాను అందరితో కలివిడిగా ఉండేది. తన క్లాస్లో నీలిమ అని ఒక అమ్మాయి ఉండేది. జాను ఎప్పుడు క్లాస్లో ఫస్ట్ వస్తూ ఉండేది. నీలిమ ఫస్ట్ రావడానికి ఎంత ట్రై చేసినా ఎప్పుడూ ఆ ఛాన్స్ జానునే కొట్టేసేది. అంతేకాక టీచర్స్ అందరూ జానుని పొగుడుతారని, పిల్లలందరికీ జాను అంటేనే ఇష్టమని ఇంకా ఎక్కువ కోపం జాను మీద పెంచేసుకుంది. సో జాను అంటే నీలిమకి చాలా ఈర్ష్య, అసూయ. కానీ జానుకి ఇవేమీ ఉండేవి కావు. అంత చిన్న వయసులో కూడా తను నీలిమతో ఎంతో ఫ్రెండ్షిప్ చేయాలని చూసినా నీలిమనే దూరంగా ఉండేది. ఆ రోజు స్కూల్ యానివర్సరీ ఫంక్షన్ జరుగుతుంది. స్కూల్కి నీలిమ తన మేనత్త కొడుకు అని ఒక అబ్బాయిని తీసుకొచ్చింది. స్కూల్ ఫంక్షన్లో అందరూ సరదాగా ఆడుకుంటున్నారు, గడుపుతున్నారు. కొత్త డ్రెస్సులు వేసుకుని అందరూ చూడ చాడముచ్చటగా ఉన్నారు. జాను కూడా తెల్ల గౌన్ వేసుకుని వచ్చింది. చిన్న దేవకన్యలా ఉంది. జాను తన ఫ్రెండ్స్తో ఆడుతూ ఉంటే నీలిమ వచ్చి, జాను నువ్వు ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు, రా మనిద్దరం కలిసి ఆడుకుందాం అని పిలిచింది. జానుకి డౌట్ వచ్చింది. ఎప్పుడూ లేనిది ఇంత చక్కగా మాట్లాడుతుంది అనుకుంది. కానీ తనే కదా పిలిచింది అని వెళ్ళింది. ఇద్దరూ ఆడుకుంటున్నారు గ్రౌండ్ వెనకాల.
ఎందుకంటే స్కూల్ గ్రౌండ్లో ఫంక్షన్ జరుగుతుంది. ఆటలో నీలిమ కావాలని జానుని గట్టిగా తోసేసింది. జాను కింద పడింది. తన మోచేతికి మోకాళ్ళకి బాగా దెబ్బలు తగిలి బ్లీడింగ్ అవుతుంది. డ్రెస్ మొత్తం బ్లడ్ మరకలు అయ్యాయి. అప్పుడు నీలిమ, చూడు ఇప్పుడు నీకన్నా నేనే అందంగా ఉన్నాను అని చెప్పి ఒక విలన్ నవ్వు నవ్వింది. నీలిమ అలా మాట్లాడుతూ ఉండగా తన బావ వచ్చి నీలిమని ఒక చెంపదెబ్బ కొట్టి బాగా తిట్టాడు. నీలిమకి బాగా కోపం వచ్చి వాళ్ళిద్దరి వైపు ఒక చూపు చూసి వెళ్ళిపోయింది. తను జానుకి చెయ్యిచ్చి పైకి లేపాడు. తన కర్చీఫ్తో బ్లడ్ మరకలను అన్నింటినీ తుడిచి కట్టు కట్టాడు. జాను ఏడుస్తుంటే బాధపడద్దు అని చెప్పాడు. జానకికి షేక్ హ్యాండ్ ఇచ్చి, నా పేరు అజయ్, ఇప్పటి నుండి మనిద్దరం ఫ్రెండ్స్ అని అన్నాడు. జానుకి ఎందుకో అతన్ని ఫ్రెండ్గా యాక్సెప్ట్ చెయ్యాలి అనిపించింది. నిజంగా అయితే తను నీలిమకి సపోర్ట్ చేయాలి, తన కజిన్ కాబట్టి. కానీ మంచి వైపు నిలబడేందుకు, అది ఆ వయసులో ఇంత చక్కగా ఆలోచించినందుకు అతను చాలా మంచివాడు అనిపించి ఫ్రెండ్షిప్కి ఒప్పేసుకుంది. ఆ రోజు మొత్తం చాలా సరదాగా గడిచిపోయింది. నీలిమ మాత్రం వీళ్ళిద్దరూ కలిసి తిరుగుతుంటే చాలా కోపంగా చూస్తుంది. వెళ్ళేటప్పుడు జానుకి ఒక చైన్ గిఫ్ట్గా ఇచ్చి వెళ్ళాడు అజయ్. ఒక్కరోజుకే ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఆ తర్వాత అజయ్ మళ్ళీ కనపడలేదు. మళ్ళీ స్కూల్కి ఎప్పుడూ రాలేదు. నీలిమను అడిగినా తను చెప్పదు అని అడగలేదు జాను. ఇదండి కథ. సో అప్పటి నుండి అజయ్ అనే పేరు వినగానే జాను తనేనా అని పరిశీలిస్తూ ఉంటుంది. కానీ తనకి ఆ బుడ్డ అజయ్ ఫేస్ అస్సలు గుర్తులేదు. కానీ ఏదో ఆత్రం జాను సడన్గా తిరగడానికి అదేనండి కారణం. ఇంతకీ ఆ బుడ్డ అజయ్ ఇప్పుడున్న అజయ్ ఒక్కరేనా?